అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
అనగనగా రామాపురం అనే పచ్చని పల్లెటూరు. ఆ ఊరిలో సూర్యకాంతం కుటుంబం నివసిస్తుండేది. పేరుకు తగ్గట్టుగానే ఆమె గొంతు వింటే చాలు చుట్టుపక్కల పిల్లులు కూడా బెదిరి పారిపోయేవి. ఆమె భర్త రామారావు చాలా శాంతమూర్తి. సరే అంటే సరే, కాదు అంటే కాదు అనే రకం. వారి ఒక్కగానొక్క కొడుకు రాజేష్ తల్లికి భయపడతాడు, భార్యను ప్రేమిస్తాడు. మధ్యలో అటు ఇటూ కాని అప్పడంలా నలిగిపోతూ ఉంటాడు. ఇక కథలో ముఖ్య పాత్ర రాజేష్ భార్య కోమలి. పేరులాగే చాలా సున్నితమైనది, కాని సమయానికి తగ్గ తెలివి ఓర్పు ఉన్నది. ఒకరోజు ఉదయాన్నే సూర్యకాంతం వాకిట్లో కూర్చొని వంటింట్లో గిన్నెల శబ్దం విని గొంతు సవరించుకుంది. ఏమే కోమలి, ఆ గిన్నెలేమైనా నీ మీద పగబట్టాయా అలా చావబాదుతున్నావు? ఇంట్లో ఉన్నది నలుగురమే. నువ్వు చేసే శబ్దానికి ఊరంతా లేచి కూర్చుంటుంది. నిన్న రాత్రి మిగిలిన అన్నమేమైనా వాటి మీద రుద్దుతున్నావా ఏంటి? లోపలి నుండి కోమలి నెమ్మదిగా వచ్చింది. ఆమె ముఖంలో చిరునవ్వు చెరగలేదు. అయ్యో అత్తయ్య, గిన్నెలు కడుగుతుంటే జారిపోయాయంతే. మీకోసం వేడివేడి అల్లం టీ తెస్తున్నాను. కాస్త ఓపిక పట్టండి, మీ గొంతుకు మంచిది. నా ఓపిక గురించే నువ్వు చెప్పాలి. నీ పుట్టింటి వాళ్ళు నీకు పని నేర్పించారో లేదో కాని మాటలు మాత్రం బాగా నేర్పించారు. త్వరగా ఆ టీ కాస్త పట్టుకురా, నా తల బద్దలవుతుంది. రామారావు భార్య వైపు జాలిగా చూశాడు.
ఈవిడితో రోజూ ఎలా వేగుతుందో ఏంటో పాపం ఆ పిల్ల. రోజూ ఉదయాన్నే ఈవిడ గొంతుతోనే మాకు సుప్రభాతం.
అని మనసులో అనుకున్నాడు. కొద్దిసేపటికి రాజేష్ ఆఫీస్కి సిద్ధమై బయటకి వచ్చాడు.
అమ్మా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను.
సూర్యకాంతం కొడుకుని పైనుంచి కిందిదాకా ఒకసారి చూసి, వెళ్ళు వెళ్ళు, నీ పెళ్ళాం వండిన చద్దన్నం తిని ఆఫీస్లో కునుకు తీయడానికేగా. ఒక్క రూపాయి సంపాదన లేదు కాని దర్జాకు మాత్రం తక్కువేమీ లేదు. చూడు, చొక్కా ఎంత తెల్లగా మెరిసిపోతుందో. దాన్ని ఉతకడానికి నీ పెళ్ళాం ఎన్ని సబ్బులు వాడిందో ఏంటో. అత్తయ్య, ఆయన రాత్రింబవళ్ళు కష్టపడుతున్నారు కదా, అలా అనకండి. ఓహో, వత్తాసు పాడటానికొచ్చావా? ముందు నీ పని నువ్వు చూసుకో. ఆ టీ ఇంకా రాలేదు. ఈ గొడవల మధ్య రాజేష్ రామారావు ఒకరికొకరు సైగ చేసుకుని మెల్లగా జారుకోవడం రోజూ జరిగేదే.
ఆ రోజు సాయంత్రం రాజేష్ ఇంటికి ఒక పెద్ద అట్టపెట్టెతో వచ్చాడు. దాన్ని చూసిన సూర్యకాంతం కళ్ళు పెద్దవి చేసుకుని, ఏంట్రా అది? ఎవరి సొమ్ము దోచుకొచ్చావు? లేకపోతే ఏమైనా లాటరీ తగిలిందా ఏంటి అని అడిగింది.
అమ్మో, అదేం కాదమ్మా, ఇది వాషింగ్ మెషిన్. కోమలి రోజూ బట్టలుతికి చేతులు నొప్పి పుడుతున్నాయని బాధపడుతుంటే కొన్నాను.
ఆ మాట వినగానే సూర్యకాంతానికి ఒళ్లంతా మండిపోయింది. వాషింగ్ మెషినా? అదేంటి? బట్టలుతకడానికి కూడా బద్ధకమా నీ పెళ్ళానికి? చేతులు అరిగిపోతాయా? మా కాలంలో బావుల దగ్గర బండకేసి బాది ఉతికేవాళ్లం. అప్పుడే బట్టలు శుభ్రంగా ఉండేవి. ఈ పెట్టెలో వేస్తే మురికిపోతుందా? ఇది బట్టల్ని తింటుందో కరెంటును తింటుందో ఏంటో. అత్తయ్య, ఇది చాలా సులభం. బట్టలు ఇందులో వేసి స్విచ్ నొక్కితే అవే ఉతికి ఆరబెడతాయి. మనకు సమయం వృధా అవుతుందత్తయ్యా. సమయం ఆదా చేసి ఏముద్ధరిస్తావే? ఆ సమయంలో ఊర్లో వాళ్ల మీద చాడీలు చెప్పడానికా? నేనొప్పుకోను. ఈ మాయా పెట్టే మనింట్లో ఉండడానికి వీల్లేదు. తీసుకెళ్లి బయటపడేయండి. రామారావు రాజేష్ ఎంత చెప్పినా ఆమె వినలేదు. ఆ రాత్రి ఇంట్లో పెద్ద యుద్ధమే జరిగింది. చివరికి రామారావు
నీ ఇష్టం వచ్చినట్టు చేయి కాంతం, నా వల్ల కాదు.
అని చేతులెత్తేశాడు. మరుసటి రోజు కోమలి రాజేష్ ఇంట్లో లేని సమయంలో సూర్యకాంతం ఆ వాషింగ్ మెషిన్ దగ్గరికి వెళ్లి దాన్ని అనుమానంగా చూడటం మొదలుపెట్టింది. దీని సంగతేంటో నేను తేలుస్తాను అని అనుకుంది. ఒక యజ్ఞం చేస్తున్న దానిలా దాని చుట్టూ ప్రదక్షిణలు చేసింది. దాని మీదున్న బొమ్మలను అక్షరాలను చూసి ఏమీ అర్థం కాలేదు. ఈ కోమలి ఏదో మంత్రం వేసి దీన్ని నడిపిస్తుంది అని గట్టిగా నమ్మింది. అప్పుడే ఆమెకు ఒక దుర్బుద్ధి పుట్టింది. తన పాత పట్టుచీర, కొన్ని బట్టలు, రామారావు తెల్ల బట్టలు అన్నీ కలిపి ఆ మిషన్లో కుక్కింది. ఏ బటన్ నొక్కాలో తెలియక కనిపించిన బటన్లన్నీ గట్టిగా నొక్కేసింది. మిషన్ ఒక వింత శబ్దంతో మురుమురుమంటూ కదలటం మొదలుపెట్టింది. సూర్యకాంతం భయంతో కొంచెం వెనక్కి జరిగి, ఆ మాయదారి పెట్టే పనిచేయటం మొదలుపెట్టింది అని సంబరపడింది. కాని ఆమె వేసిన సబ్బుల వల్ల మిషన్ లోపల నురగ పొంగి బయటకి రావటం మొదలైంది. ఆ నురుగులో సూర్యకాంతం కాలు జారి దబీమని కింద పడింది.
అమ్మో, చంపేస్తుంది! ఈ మాయల మారి పెట్టె నన్ను మింగేస్తుంది. రామారావు గారు, కాపాడండి! ఆమె అరుపులకు చుట్టుపక్కల వాళ్లు పరిగెత్తుకుంటూ వచ్చారు. వంటింట్లో సూర్యకాంతాన్ని చూసి వాళ్లకి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. అదే సమయానికి కోమలి, రాజేష్ ఇంటికొచ్చారు. ఆ దృశ్యం చూసి నివ్వెరపోయారు. కోమలి వెంటనే మెయిన్ స్విచ్ ఆఫ్ చేసి నీళ్లు చల్లి నురుగును తగ్గించే ప్రయత్నం చేసింది. ఇక రామారావు తన భార్యని పైకి లేపి,
ఏంటే ఇది? నీకు అవసరమా ఈ పనులన్నీ? నువ్వు చేసే పనులకు ఈ ఊర్లో పరువు పోయేలా ఉంది.
అని విసుక్కున్నాడు. అప్పుడు సూర్యకాంతం ఏడుస్తూ, అది నన్ను లోపలికి లాక్కుందామని చూసింది. నేను వద్దంటున్నా వినలేదు అని అబద్ధం చెప్పింది. కోమలికి విషయం అర్థమైంది. కాని ఆమె అత్తను ఏమీ అనకుండా, పర్వాలేదత్తయ్యా, మీకు దెబ్బలేమీ తగల్లేదు కదా, అదే 10,000 అని ఆమెను ఓదార్చింది. తరువాత మెషిన్ డోర్ తెరిచి చూసింది. లోపల సూర్యకాంతం పట్టుచీరలు రంగులన్నీ పోయి అతుకుల బొంతలా తయారైంది. అది చూసిన సూర్యకాంతం గుండె ఆగినంత పనైంది. తన పెళ్లినాటి పట్టుచీర అలా అవ్వటం చూసి లబోదిబోమని ఏడవటం మొదలుపెట్టింది. నా చీర, నా పెళ్లి చీర! మాయదారి కోమలి, నువ్వే నా చీరను నాశనం చేశావు. కావాలనే ఈ పెట్టెను తెచ్చి నా మీద పగ తీర్చుకున్నావు. అయ్యో అత్తయ్య, నేనెందుకలా చేస్తాను? మీకు ముందే చెప్పాను కదా, ఏ బట్టలు ఎలా ఉతకాలో నియమాలుంటాయి. మీరే వినలేదు. ఆ రోజు నుండి సూర్యకాంతం వాషింగ్ మెషిన్ జోలికి వెళ్ళలేదు. కాని కోమలి పని సులువుగా అవ్వటం, బట్టలు శుభ్రంగా ఉండటం గమనిస్తూ ఉండేది. కొన్ని రోజుల తర్వాత ఊరిలో పెద్ద తిరునాళ్లు వచ్చాయి. ఇంట్లో బట్టలన్నీ ఒక కుండలా పేరుకుపోయాయి. సూర్యకాంతానికి నడుము నొప్పితో కూర్చోడానికి కూడా అవ్వట్లేదు. అప్పుడు కోమలి నవ్వుతూ, అత్తయ్య, మీరు విశ్రాంతి తీసుకోండి. నేను గంటలో ఈ బట్టలన్నీ ఉతికేస్తాను అని వాషింగ్ మెషిన్ వైపు నడిచింది. సూర్యకాంతం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోయింది. ఆ రోజు ఆమెకు కోమలి, ఆ వాషింగ్ మెషిన్ రెండూ దేవతల్లా కనిపించాయి. సాయంత్రం రామారావు ఇంటికి వచ్చేసరికి సూర్యకాంతం వాషింగ్ మెషిన్ దగ్గర నిలబడి అది ఎలా పనిచేస్తుందో కోమలిని అడిగి తెలుసుకుంటోంది. అంటే ఈ బటన్ నొక్కితే బట్టలు పిండుతాయా? ఆదా సంగతి. మరి ఈ పక్కనున్నది దేనికి? పాటలు కూడా వస్తాయా ఇందులో?
ఆ దృశ్యం చూసి రామారావు, రాజేష్ ఆశ్చర్యపోయి ఒకరి ముఖాలొకరు చూసుకుని నవ్వుకున్నారు. ఆ రోజు నుండి సూర్యకాంతం పూర్తిగా మారకపోయినా ఆమెలో కాస్త మార్పు వచ్చింది. కోమలి తెలివిని, ఓర్పును మెచ్చుకోవడం మొదలుపెట్టింది. అప్పుడప్పుడు ఇద్దరూ కలిసి వాషింగ్ మెషిన్ ముందు అది చేసే గిరగిర శబ్దానికి కబుర్లు చెప్పుకోవడం ఆ ఇంట్లో కొత్త సంప్రదాయంగా మారింది. వాళ్ళ గొడవలు తగ్గకపోయినా వాటిలో హాస్యం, ప్రేమ పెరిగాయి. మా అత్తయ్య అల్లరి చూస్తున్నారుగా, నేను ఏం తగ్గనుగా, తగ్గేదేలే. మా ఈ అల్లరి పంచాయతీ రోజూ చూడాలంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. లేదంటే నెక్స్ట్ ఎపిసోడ్లో మా అత్తయ్య మీ ఇంట్లో ఉంటుంది మరి, జాగ్రత్త.
అప్పుడే తెల్లారుతుంది. సూర్యకాంతం రామారావుతో ఇలా అంటుంది.
అమ్మా కోమలి, నాకు మీ మామయ్యకు ఇద్దరికి కాఫీ తీసుకొనిరా.
ఏంటి కాంతం, తీరిగ్గా కూర్చున్నావు? పనేమీ లేదా? ఈరోజు లేకపోతే పని మొత్తం కోమలి చేత జయిస్తున్నావా?
ఏ కోడల చేత చేయించకూడదా పని?
అలా కాదు కాంతం, ఊళ్ళో చదువుకున్నది మన కోడలొక్కతే. తనతో ఎందుకన్ని పనులు చేయిస్తున్నావు?
ఎంత చదివితే మాత్రం పనులు చేయకూడదా ఏంటి?
మనం ఒక నిజం చెప్పకుండా కోమల్ని కోడలుగా తెచ్చుకున్నాం. ఎప్పుడైనా పొరపాటున ఆ నిజం తెలిస్తే తను ఎలా ప్రవర్తించిద్దో ఏంటో.
తనకు తెలిస్తే తనే అలవాటైపోతుందిలేండి. అసలే మనది వింత గ్రామం. ఈ ఊరి కోసం ఎవరికి తెలిసినా విచిత్రంగానే ఉంటుంది. మన ఊరు కోసం మనం ఎదుటి వాళ్ళకి చెప్పలేము, అలానే సర్దుకుంటూ కూడా ఉండలేము. ఇప్పుడు ఏమి పత్రిక సంఘటన జరుగుతుందని భయం భయంగానే ఉండాల్సిందే.
ఇంతలోనే అక్కడికి కోమలి వస్తుంది.
అత్తమ్మా, మావయ్య, కాఫీ తీసుకోండి.
కాఫీ చాలా బాగా పెట్టావమ్మా.
Thank you మావయ్య. ఇందాక మీకు కాఫీ తీసుకుని వస్తున్నప్పుడు ఏదో వింత గ్రామం అంటున్నారు. ఏ ఊరి కోసం మావయ్య? అసలు దేనికోసం మాట్లాడుతున్నారు మీరు? నీకెందుకే కోమలి అనవసరపు విషయాలు? నీకు అనవసరం. నీకు చెప్పాల్సిన విషయమైతే మేమే చెప్తాం కదా, నువ్వు లోపలికి వెళ్ళు.
సూర్యకాంతం అన్న మాటలకి కోమలి లోపలికి వెళ్ళిపోతుంది. ఎందుకే కాంతం కోమలితో అలా మాట్లాడతావు?
అది కాదండి, మన గ్రామం కోసం తెలిస్తే తను చాలా తక్కువగా చూస్తుంది మనల్ని.
అలాగని ఎన్ని రోజులు చెప్పకుండా ఉంటావు చెప్పు.
తెలిసినప్పుడు చూద్దాంలేండి.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఓ రోజు శాంతమ్మ కాంతం ఇంటికొచ్చింది.
కాంతం, కాంతం, ఎక్కడున్నా? త్వరగా రా. అబ్బబ్బబ్బా, ఎందుకలా అరుస్తావే శాంతమ్మ? వస్తున్నాను కదా, విషయం ఏంటో చెప్పు. మన ఊర్లో మరొక సంఘటన జరగబోతుంది.
సూర్యకాంతం అటుగా కోమలి రావడం గమనించి శాంతమ్మను తన గదిలోకి తీసుకుని పోయింది. ఇప్పుడు చెప్పు విషయం ఏమిటో.
ఆ రంగయ్య ఉన్నాడు కదా, ఏదో మాట వరుసకి మన ఊర్లో పసుపు వర్షం కురవాలని కోరుకున్నాడు.
వాడికి ఏం బుద్ధి పుట్టింది అలాంటి కోరిక కోరుకున్నాడు? ఇప్పుడు ఈ వర్షం పడకుండా ఉండాలంటే ఆ రాఘవయ్య దగ్గరికి వెళ్ళాలి. ఎవరు వెళ్తారు అతని దగ్గరికి?
నేను వెళ్దామని అనుకుంటున్నాను, నువ్వు కూడా రా నాతో.
అత్తమ్మా, కాఫీ తెచ్చాను, తీసుకోండి. నన్ను అడగకుండా నా గదిలోకి ఎందుకు వచ్చావే? కాఫీ అవసరమైతే అడిగేదాన్ని కదా.
సూర్యకాంతం అన్న మాటలకి కోమలి బయటకొచ్చి తన మనసులో ఇలా అనుకుంటుంది.
నాకు చాలా డౌట్గా ఉంది అత్తమ్మ మీద. నా దగ్గర ఏదో దాస్తున్నారు. నా దగ్గర విషయం దాచేంత మేటర్ ఏముందబ్బా? ఎలా అయినా తెలుసుకోవాలి. సరేలే, ఈరోజు సాయంకాలం ఇద్దరం వెళ్దాం.
అలా సాయంకాలం శాంతమ్మ సూర్యకాంతం ఇద్దరూ కలిసి రాఘవయ్య దగ్గరకు వెళ్లారు. ఏంటి విషయం, ఇలా వచ్చారు?
మన ఊర్లో రంగయ్య ఉన్నాడు కదా, పసుపు వర్షం కురవాలని కోరుకున్నాడు.
అవునా? ఇప్పుడు పసుపు వర్షం కురిస్తే మన ఊరికి అశుభం జరుగుతుంది. వెంటనే దీనికి పూజలు చేయాలి. మీకు తెలిసింది కదా, ఏదైనా కోరిక కోరుకునే 24 గంటల్లో పూజ చేయకపోతే అది జరిగి తీరిపోతుంది.
మాకు తెలిసే, అందుకే మీ దగ్గరకు వచ్చాం. త్వరగా ఈ రోజుకు పూజకు సంబంధించిన ఖర్చులన్నీ మేము చూసుకుంటాం.
సరే, డబ్బులిచ్చి వెళ్ళండి, నేను పూజ చేస్తాను. వర్షం పడకుండా చూస్తాను. అలా కొన్ని రోజులు గడిచాయి. మళ్ళీ ఒకరోజు శాంతమ్మ సూర్యకాంతం దగ్గరికి వచ్చింది.
కాంతం, మరొక విషయం జరిగిందే ఈ రోజు మన ఊర్లో.
ఏమైంది? మొత్తం అర్థమయ్యేటట్లు చెప్పు.
ఈ ఊర్లో పిల్ల పిడుగులు ఉన్నారు కదా, మనం ఏదైనా అనుకుంటే అది జరుగుతుందని పెద్దలు అనుకుంటే విన్నారులే. వెంటనే వాళ్ళు ఆడుకుంటూ బర్రెలకు రెక్కలు వచ్చి ఎగరాలని కోరుకున్నారే కాంతం.
అదే దిక్కుమాలిన కోరికంట.
అదే కదా, ఇప్పుడు వాళ్ళు కోరుకున్నట్లు బర్రెలకు రెక్కలు వస్తే మన ఊరి పేరు ఏమైతుంది? బర్రెలకు రెక్కలు వచ్చి ఎగురుతుంటే చాలా చండాలంగా కూడా ఉంటుంది కదా.
ఇప్పుడు ఆ రాఘవయ్యకు ఎంత డబ్బివ్వాలో ఏంటో.
ఇలాంటి పరిస్థితులు వస్తాయని చెప్పే ముందే మనం ఒక హుండీ ఏర్పాటు చేశాం కదా, అందులో డబ్బులే ఇస్తాంలే, ఏముంది.
అక్కడే గోడచాటుగా ఉండి వింటున్న కోమలి తన మనసులో ఇలా అనుకుంటుంది.
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకైతే అర్థం కావడం లేదు. కానీ ఏదో తప్పైతే జరుగుతుంది. అది నేను తెలుసుకోవాలి. అది జరగాలంటే నేను వీళ్ళను ఫాలో అయ్యి వీళ్ళెక్కడికి వెళ్తున్నారనేది తెలుసుకోవాలి.
ఇక మరుసటి రోజు సూర్యకాంతం, శాంతమ్మ ఇద్దరూ కలిసి రాఘవయ్య దగ్గరకు బయలుదేరతారు. వాళ్ల వెనకాలే వెళ్తుంది కోమలి. అక్కడే గోడచాటు నుండి వాళ్ళ మాటలు వింటుంది.
అయ్యా, ఇంకో ఆపద రాబోతుందయ్యా మన ఊరికి.
ఏంటది? శాంతమ్మ జరిగిన విషయమంతా రాఘవయ్యకు చెప్పింది. వెంటనే దీనికి హోమం జరిపించాలి. అలా జరిపిస్తేనే ఆ బర్రెలకు రెక్కలు రావు. మన ఊరిని మనమే రక్షించుకోవాలి. మీకు తెలిసిందే కదా, కొన్ని సంవత్సరాల క్రితం అంటే మా తాతల తరం సమయంలో ఈ ఊరు శాపానికి గురయ్యింది.
అవునయ్యా, తెలుసయ్యా. ఎవరు ఏ కోరిక కోరుకున్నా అది నిజమవుతుంది.
మీరు చెప్తే నమ్మాలనిపిస్తుంది కానీ మా కర్మ ఏమిటో, నేనేం కోరుకున్న దానికి రివర్స్ జరుగుతుంది.
నువ్వాగవే శాంతమ్మ, కొన్ని జరగకపోయినా మనం నమ్మాలి.
బాగా చెప్పావు కాంతమ్మ. ఎవరిని నమ్మినా నమ్మకపోయినా మన గ్రామం కొన్ని సంవత్సరాల క్రితం శాపానికి గురైంది. మనం ఉన్నంతకాలం దీన్ని రక్షిస్తూనే ఉండాలి. అర్థమైందా శాంతమ్మ? నువ్వింక ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడుకో. అలా సూర్యకాంతం, శాంతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ కోమలి మాత్రం అక్కడే ఉండి తర్వాత ఏం జరుగుతుందో చూస్తుంది.
రాఘవయ్యతో భార్య లక్ష్మి, ఏమండి, ఆ శాంతమ్మ మిమ్మల్ని బాగా అడిగింది కదా, ఈ ఊరి ప్రజలకి తెలివితేటలు పెరిగిపోతున్నట్టున్నాయి.
నేను చేస్తున్న పూజల దగ్గర వాళ్ళ తెలివితేటలు దేనికి పనికిరావు గదా. ఈ గ్రామంలో ఉన్న ప్రజలు వెర్రి ప్రజలు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియకుండా బ్రతుకుతున్నారు. అందుకే ఈ ఊరికి వింత గ్రామం అని పేరు కూడా వచ్చింది. ఊరు వింత కాదు, ఇక్కడ ప్రజలు చేస్తున్న పనులే వింత. ఏది ఏమైనా మన మంచికేలే. ఈ విధంగా అయినా నేను డబ్బులు సంపాదిస్తున్నానుగా.
నాకు చాలా రోజుల నుండి ఒక సందేహం ఉంది. నిజంగా కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఊరు శాపానికి గురైందా? అసలు నిజంగా మీ తాతల తరం ఇలా జరిగిందా? ఎందుకు నాకు ఈ సందేహం వచ్చిందంటే, మీ తెలివితేటలు చూస్తుంటే పిచ్చివాడిని చూసినట్టు.
ఏంటి నీ మాటలు? ఏంటి నీ ఉద్దేశం? అంటే నేను పిచ్చివాణ్ణని అర్థమా?
అయ్యో, నేనలా అనలేదండి, మీరే అంటున్నారు. ఇలా చేయడం మీకు మోసమని అనిపించటం లేదా?
ఇందులో మోసమే ఉంది. నేనేమీ వాళ్ళని మోసం చేయటం లేదు. వాళ్ళకి వాళ్ళగానే మోసపోతున్నారు. నేనేం చేయను? ఇందులో నా తప్పేముంది? దొరికిన కాడికి దొరికినంత. ప్రస్తుతం ఈ ఊరి వల్ల నాకు డబ్బు దొరుకుతోంది, సంపాదిస్తున్నాను.
ఉండు, నీ పని చెప్తా. తెలివితేటలు నీ ఒక్కడికే ఉన్నాయని అనుకుంటున్నావా? నేనేంటో చూపిస్తాను అని కోమలనుకుంటుంది.
ఓ రోజు రాత్రి కోమలి దెయ్యం అవతారం ఎత్తి రాఘవయ్య ఇంటి దగ్గరికి వెళ్ళింది. ఓ అర్ధరాత్రి సమయంలో కోమలి రాఘవయ్య ఇంటి తలుపు తట్టింది. రాఘవయ్య తలుపు తీసి కోమలిని చూసి భయపడి గట్టిగా అరిచాడు.
ఎందుకు అరుస్తున్నావు? నీ పాపం పండే రోజు ఈ రోజు. మీ ఊరు ప్రజలను మోసం చేస్తున్నావు, నాకు తెలియదనుకుంటున్నావా?
నేనేం చేస్తున్నాను?
నిజం ఒప్పుకుంటావా? లేకపోతే నీ పీక పిసికి చంపేయనా?
నేను చేస్తుంది తప్పే. ఈ ఊరిని మోసం చేస్తున్నాను. ఇంకెప్పుడు ఇలా చేయను. ఈ ఒక్కసారికి వదిలే నన్ను.
సరే, ఈ రోజుకి నీ మాట నమ్మి నిన్ను వదిలేస్తున్నాను. ఇంకొకసారి తప్పు చేస్తే నిజంగా మళ్ళీ వస్తాను నేను.
మరుసటి రోజు కోమలి తన ఇంట్లో
మీరెంతలా మోసపోతున్నారు మీకు అర్థమైంది కదత్తమ్మా? నిన్న రాత్రి నీతో పాటు మమ్మల్ని కూడా తీసుకుని వెళ్ళి నిజాన్ని చూపించావే కోమలి. చాలా మంచి పని చేశావు. నువ్విలా చేయకపోయుండుంటే ఈ రాఘవయ్య ఇంకా డబ్బు తింటూనే ఉండేవాడు. అయినా ఊరి మధ్యన నిలబెట్టి అతనికి శిక్ష వేస్తే పోతుంది కదా. ఇలా ఎవరికి తెలియకుండా అతను మారుతాడంటే మనం ఎలా నమ్మాలే కోమలి? అతను ఖచ్చితంగా మారుతాడత్తమ్మా. ఏదో తెలిసి తెలియక తప్పు చేశాడు, కానీ మొత్తానికి తప్పొప్పుకున్నాడు. మనం కూడా తెలివిగా ఆలోచించాలి. ఎవరు ఏది చెప్తే అది నమ్మే విధంగా ఉంటే ఇలాంటి పరిస్థితే వస్తుంది. కాబట్టి మనం ఒకరి మాట విన్నా, ఒక పరిస్థితిని చూసినా వెంటనే నమ్మేయకూడదు. మన బలహీనత ఎదుటివారికి బలం అవ్వకూడదత్తమ్మా.
అని అంటుంది కోమలి. ఇక అప్పటినుంచి ఆ ఊరివారు సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.